నమస్కారం, Telugu Post కి స్వాగతం. నేను రూపా నాగేష్. bangladesh లో జరిగిన అల్లర్ల గురించి మనకు తెలిసిందే. గత కొద్ది రోజులుగా దేశంలో హింస, అశాంతి కారణంగా మాజీ ప్రధాని తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయారు. అయితే ఇంకా అల్లర్లైతే ఆగలేదు. ఆందోళనకారుల డిమాండ్లను గౌరవించేందుకు చీఫ్ జస్టిస్ ఒబైదుల్ హసీన్ కూడా రాజీనామా చేశారు. ఇటీవల ఈ అల్లర్లో bangladesh లో ఉంటున్న హిందువులకు తగినంత భద్రత కల్పించలేకపోతున్నామంటూ క్షమాపణ కూడా చెప్పారు ఆ దేశ హోంమంత్రి షెకావత్ హుస్సేన్. హిందూ మైనారిటీలను రక్షించే బాధ్యత మెజారిటీ ముస్లింలపై ఉందని ఆయన అన్నారు. అయితే నడి రోడ్డు పైన పెద్ద ర్యాలీగా వస్తున్న వ్యక్తుల వీడియోను చాలా మంది యూట్యూబ్ వినియోగదారులు హిందువులు ఏకమయ్యారు అంటూ షేర్ చేస్తున్నారు. వీరంతా కాషాయం రంగు దుస్తులు వేసుకుని bangladesh వీధుల్లో ర్యాలీ చేస్తుండటంతో తమపై జరిగిన దారుణాలకు వ్యతిరేకంగా ఢాకా వీధుల్లో హిందువులు ర్యాలీ చేస్తున్నారంటూ ఈ వీడియోను యూజర్లు షేర్ చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో కనబడుతున్నది హిందువుల ర్యాలీ కాదు. ఈ వీడియో ఇటీవలది కానే కాదు. మేము వీడియోలోని కీ ఫ్రేమ్లను తీసుకుని గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్లో పరిశోధించగా మాకు ఇది పాత వీడియో అని తెలిసింది. ఈ వీడియో రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి ఇంటర్నెట్లో ఉన్నట్లు తెలిసింది. షేక్ టౌన్ మా ఎంపీ అనే ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఉన్న పేజ్లో సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఈ ర్యాలీకి చెందిన చిత్రాలను షేర్ చేశారు. ఈ చిత్రాలు bangladesh ఛత్రలీగ్ సహవర్తి ఉద్యానవన వద్ద ఏర్పాటు చేసినదిగా కూడా ఈ పోస్ట్ వల్ల మనకి తెలుస్తుంది. ఈ హ్యాండిల్ బయోను శోధిస్తే ఆయన bangladesh పార్లమెంట్ మెంబర్ అని కూడా తెలుస్తుంది. bangladesh Chhatra League Netrokona district branch nineteen forty eight అనే మరో ఫేస్బుక్ పేజ్లో కూడా ఇదే ర్యాలీకి చెందిన వివిధ చిత్రాలను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటవ తారీఖున పంచుకున్నారు. మరింత శోధన తర్వాత మాకు ఒక యూట్యూబ్ ఛానల్లో వీడియో కూడా లభించింది. ఆనరబుల్ ఇస్లాం అనే యూట్యూబ్ ఛానల్లో ఫహ్మీ గులాన్జాద్ ఓవైల్ సారథ్యంలో గఫార్గున్ ఉపజీల్ ఛత్రలీగ్ మరొకసారి ఢాకా వీధులను ఊపేసింది, చరిత్రను సృష్టించింది అంటూ షేర్ చేసింది. viral వీడియోలోని విజువల్స్ ను ఈ వీడియో పోలి ఉండటం మేము గమనించినాం. అయితే viral వీడియోలో జై శ్రీరామ్ అనే నినాదాలు వినిపిస్తుండగా ఈ వీడియోలో షేక్ హసీనా అనే నినాదాలను మనం వినవచ్చు. ఛానల్ ట్వంటీ ఫోర్ అనే యూట్యూబ్ ఛానల్లో కూడా ఇదే వీడియోను షేర్ చేశారు.
లక్షల మంది యువత సహవర్ది ఉద్యాన్ చేరుకొని మళ్లీ షేక్ హసీనా అంటూ ఆమెకు మద్దతుగా ర్యాలీ నిర్వహించారంటూ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పేర్కొన్నారు. కాబట్టి ఈ ఆధారం వల్ల మనకి తెలుస్తుంది ఏంటంటే, viral అవుతున్న వీడియో bangladesh లో జరిగిన అల్లర్ల తర్వాత ఢాకా వీధులలో హిందువులు చేసిన ర్యాలీ కాదు. ఇది సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఛత్రలీగ్ ర్యాలీ. viral అవుతున్న వాదనలో ఎలాంటి నిజం లేదు.